యువత సమయాన్ని వృధా చేయకుండా వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నారు. ములుగు జిల్లా ఇంచర్లలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ జాబ్ మేళాలో 52 కంపెనీల ప్రతినిధులు హాజరు కాగా అధిక సంఖ్యలో నిరుద్యోగులు పాల్గొన్నారు. నేటి పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఉన్నత లక్ష్యాలను ఎంచుకుని ఆ దిశగా ముందుకు సాగాలని మంత్రి స్పష్టం చేశారు.
మన చదువుకు తగ్గట్టుగా, మన టాలెంట్కు తగ్గట్టుగా ఏదో ఒక దగ్గర సెటిల్ అయ్యి తర్వాత మన చదువును కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ ఇంకా పెద్ద జాబులు, కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, పొలిటికల్ లీడర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ పునాదిని మాత్రం వదులుకోకుండా, కాలాన్ని వృధా చేసుకోకుండా ఈరోజు మీరు కనీసం ఒక 1000 మంది అయినా, 1000 మంది యూత్ అయినా మీరు ఈ రోజు సర్టిఫికెట్స్ తోటి ఇళ్ళకి వెళ్ళి మీ అమ్మా నాన్నకు నాకు పలానా కంపెనీలో ఉద్యోగం వచ్చిందని చెప్తే వాళ్ళు ఎంత సంతోషపడతారో మీరు ఆలోచించండి. మనం ఇప్పుడు అంటే మనల్ని ఎట్లా పెంచిరో మన తల్లిదండ్రులను కూడా మనం అట్లా ఇప్పుడు సాదుకునేటువంటి పరిస్థితిలో ఉండాలి. మీరందరూ కూడా ఈ యొక్క జాబ్ మేళలో పార్టిసిపేట్ అయి ఉద్యోగం సర్టిఫికెట్స్ తోటి మీరు బయటికి వెళ్తారని నేను ఆశిస్తాను.